Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చూపిస్తున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఫస్ట్ దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక టమాటా ఉల్లిపాయని ప్యూరీ చేసుకున్నాను. మీరు కావాలంటే అందులో ధనియాలు, జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. అది కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని అదంతా బాగా ఫ్రై చేయండి. అదంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఈ టైంలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులో కొంచెం గరం మసాలా, అలాగే ఫిష్ మసాలా వేసుకొని బాగా ఫ్రై చేయండి. అలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ చేప ముక్కలు ఉంటాయి కదా, కడిగిన చేప ముక్కలను కూడా అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టండి. ఆ తర్వాత మూత తీసుకొని చూస్తే చూడండి, చక్కగా చేపలు అనేవి ఉడుకుతున్నాయి కదా. ఈ టైంలో కొంచెం చింతపండు రసం, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దగ్గరికి పడేంత వరకు మరగబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోద్ది. చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఎప్పుడైనా మీరు ఈ స్టైల్లో చేయకపోతే ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా టమాటా ప్యూరీ, చింతపండు రసం వేయడం వల్ల టేస్ట్ అదిరిపోతుంది. మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.